పట్టణ ప్రాంతాల్లో కొన్ని సర్వే నెంబర్ల భూముల సమస్య కొన్ని దశాబ్దాలుగా ఇబ్బంది ఉంది. అది భూపాలపల్లి కావచ్చు, పాల్వంచ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు. ఇలా ప్రతి పట్టణాల్లో వందలాది ఎకరాలకు సంబంధించిన సర్వే నెంబర్లలో భూములున్నాయి. వాటికి సరైన డాక్యుమెంట్ లేని కారణంగా అక్కడ నివసించే నిరుపేదలు, భూములు కొద్ది కొద్దిగా ఉన్న ఆసాములు ఏదైనా పెళ్లి చేసుకోవాల, బిడ్డకి పెళ్లి చేయాలన్నా, కొడుకుకి చదివించాలన్నా బ్యాంకులో లోను పెట్టాలి అంటే ఆ బ్యాంకులో లోను పెట్టే విధంగా ఆ పత్రాలు లేని కారణంగా ఆ భూములున్న ఆసాములు ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా ఈ మధ్యనే లైసెన్స్డ్ సర్వేలను ఏర్పాటు చేశాం. కొత్త భూభారతి చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ చట్టం ద్వారా, ఈ లైసెన్స్డ్ సర్వేల ద్వారా ఏవైతే ఈ భూ సమస్యలు ఉన్నాయో, ఇందాక సత్యన్న చెప్పిలాంటి సమస్యలు, ఈ ప్రభుత్వం వాటిని కూడా శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఇబ్బంది లేని విధంగా ఆ సమస్యను కూడా ఈ ప్రభుత్వం పరిష్కరిస్తుందని. ఇది మీ ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించి దీవించిన ప్రభుత్వం, మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాము కాబట్టే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అరవై ఎనిమిది అరవై తొమ్మిది శాతం గెలిపించారు. పట్టణ ప్రాంత ప్రజలు కూడా సంక్షేమాలు ఈ ప్రభుత్వం నుంచి మీకు అందుతున్నాయి. మీ చల్లని దీవెనలు, నిండు మనసు ఆశీర్వాదం ఈ ప్రభుత్వం మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.